హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అయితే చేపట్టింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏవైతే సంక్షేమ పథకాలను అమలు చేశారో ఆ పథకాలకు సంబంధించి పేర్లను తెలుగుదేశం పార్టీ వారైతే చేంజ్ అయితే చేయడం జరిగింది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఏ ఏ పథకాలకు సంబంధించి ఏ ఏ పేర్లు మనకు చేంజ్ చేయడం జరిగింది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇక అంతేకాదండి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు, అంటే ఉత్తర్వుల మేరకు సంక్షేమ పథకాలకు సంబంధించి పేర్లను మనకైతే చేంజ్ చేయడం జరిగింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మనకైతే పేరుగా చేంజ్ చేయడం జరిగింది. ఇక జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా పేరైతే మనకు మార్చడమే జరిగింది. ఇక వైఎస్ఆర్ కళ్యాణ మస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా మనకైతే మార్చడం జరిగింది. ఇక వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరైతే మార్చడం జరిగింది. ఇక జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహంగా మనకైతే పథకం కింద మనకు పేర్లు అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా ప్రతి నెల అవ్వతాతలకు ఏదైతే పెన్షన్ ఇస్తూ ఉన్నారో, అంటే వైఎస్ఆర్ పెన్షన్ భరోసా ఈ పథకానికి సంబంధించి ఏదైతే పథకం ఉందో ఈ యొక్క పథకం పేరును మనకు ఎన్టీఆర్ భరోసా కింద మనకైతే చేంజ్ అయితే చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks.